నేను సినిమా హీరో కావాలని చెప్పేసి గోల్ పెట్టుకున్నా. ఎందుకంటే 0 to hero ఎవర్రా అని నేను చచ్చిన తర్వాత సెర్చ్ చేసినా కానీ నేను ఉండాలి.
అదే సంపూర్ణేష్ బాబుని
సినిమా హీరో కావాలని వచ్చిన సరైన అవకాశాలు దొరుకుతలేవు. ఖచ్చితంగా నా సినిమా ఆడుతుంది మేడం. నా సినిమా రాజమౌళితో ఉంటుంది, రాజమౌళితో ఉంటుంది, అందుకనే ఆడుతుంది. మన ఆంధ్ర వాళ్ళకి ఇవ్వాలి, మన తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలి, అందులో నాకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి నేను Big boss ప్లీజ్ nagarjuna గారు, స్టార్మా, దయచేసి నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వండి ప్లీజ్ రిక్వెస్ట్.
బిగ్ బాస్కి వెళ్ళి ఏం చేస్తావు?
ఏం చేస్తా? ఆడమంటే ఆడతా, పాడమంటే పాడతా, ఏ ఎగరమంటే ఎగురుతా, దూకమంటే దూకుతా, ఏ చేయమంటే అది చేస్తా. 100 రోజులు కాదు 500 రోజులైనా ఉంటా. ఏ నాకు లేడు, నేను ఒక కూలి బిడ్డనన్నా, నాకంటే హైలైట్ ఎవ్వరు లేరు. అక్కడ దుబాయ్ నుంచి ఫోన్ చేస్తున్నారు, కేరళ నుంచి ఫోన్ చేస్తున్నారు, అమెరికా నుంచి, మన చైనా నుండి, మన తెలుగు అన్న.
కారణం ఏంటి?
Big boss season 9 అతి త్వరలో స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఆ Big boss సీజన్ 9కి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం కోసం నేను ఇక్కడ ఈరోజు ఐమాక్స్ కాడ నిరాహార దీక్ష చేస్తున్నా.
ఎవరినైనా కలిసావా బిగ్ బాస్‌లో జాయిన్ అవ్వడానికి?
nagarjuna గారికి చెప్తున్నా, ప్లీజ్ రిక్వెస్ట్ nagarjuna గారు, Big boss ఎంతోమందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు. ఒక కామన్ మ్యాన్, ఒక కూలి బిడ్డ, ఒక సినిమా యాక్టర్, ఒక అమ్మా నాన్న లేని అనాథకి ఒక అవకాశం ఇవ్వని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నా.
గెలిస్తే ఏం చేస్తావు డబ్బులు?
కూలి బిడ్డలో పంచి పెడతా.
ఇంతకుముందు ఆయన అట్లే అన్నాడు కదా.
ఆయన చెప్పింది నేను చేస్తా, చేయకపోతే నాకెవ్వరు తెలియదు.
హ్మ్.
నాకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు, ఎవరంటే వాళ్ళు మీడియా మిత్రులే.
హ్మ్.
మీ ద్వారానే నాకు ఏదైనా జరగాల.
మరి దాంట్లోకి వెళ్ళాలంటే ఇది కాదు కదా ప్రాసెస్.
ఏది కావాలి మరి చెప్పు, నాకు తెలియదు, చెప్పండి.
సోషల్ మీడియాలో హైలైట్ అవ్వాలిగా.
నాకంటే హైలైట్ ఎవ్వరు లేరు.
హ్మ్.
ఇంతకుముందు పోయిన వాళ్ళు లేరు, ఇప్పుడు పోయే భవిష్యత్తులో పోయే వాళ్ళు కూడా లేరు. గూగుల్లో చాలామంది అంటారు, గూగుల్లో ఇంతవరకు ఎవరి పేరు లేదరా నాయన, నీ పేరు ఉందని చెప్తున్నారు. అక్కడ దుబాయ్ నుంచి ఫోన్ చేస్తున్నారు, కేరళ నుంచి ఫోన్ చేస్తున్నారు, అమెరికా నుంచి, మన చైనా నుండి, మన తెలుగు వాళ్ళు, ఓ తమ్ముడా నీది అక్కడనే కాదురా నాయన, ఇక్కడ కూడా అలచల్ చేస్తుందని చెప్పేసి చాలామంది ఫోన్లు చేస్తారు. వీడియో కూడా తీసుకున్నా.
మరి అంత పాపులర్ ఉన్నప్పుడు బిగ్ బాస్ అంత పాపులర్ ఉన్నప్పుడు.
నేను ఒక కూలి బిడ్డనన్నా. మా నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం గ్రామం తడకమల్ల. మా అమ్మ నాన్న ఉన్నన్ని రోజులు కూలి పని చేసారు. వాళ్ళు చనిపోయిన తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన, సినిమా హీరో కావాలని వచ్చిన, సరైన అవకాశాలు దొరుకుతలేవు. మా వెనక బ్యాక్గ్రౌండ్ ఐఏఎస్ ఐపీఎస్ లేరు, పొలిటికల్ లేదు, లేకపోతే హీరో బ్యాక్గ్రౌండ్ లేదు, హీరోయిన్ బ్యాక్గ్రౌండ్ లేదు, విలన్ బ్యాక్గ్రౌండ్ లేదు, ప్రొడ్యూసర్ బ్యాక్గ్రౌండ్ లేదు, డైరెక్టర్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు. నాకు ఉన్నది ఒక ఏకైక బ్యాక్గ్రౌండ్ ఏంద్రా నాయన అంటే మీడియా బ్యాక్గ్రౌండ్, అంతే. నాకున్న ఒకటే ఒక ఆయుధం ఇది. అందు గురించి వాళ్ళ నాయమ్మడి తిరుగుకున్నా, నేనే వాళ్ళమ్మడి తిరుగుతున్నా. వాళ్ళు ఎక్కడ కనిపిస్తే వాళ్ళమ్మడి తిరుగుతున్నా, అంతే.
బిగ్ బాస్‌కి వెళ్ళి ఏం చేస్తావు? బిగ్ బాస్‌కి వెళ్ళి ఏం చేస్తావు?
ఏం చేస్తా? ఆడమంటే ఆడతా, పాడమంటే పాడతా, ఏ ఎగరమంటే ఎగురుతా, దూకమంటే దూకుతా, ఏ చేయమంటే అది చేస్తా, అంతే.
హ్మ్.
అందులో మళ్ళా 100 రోజులు ఉండాలి కదా, ఉంటావా?
100 రోజులు కాదు, 500 రోజులైనా ఉంటా.
మంచిగా.
ఏ నాకు లేడు, ఎవ్వరు అమ్మ లేదు, నాన్న లేదు, లవర్ లేదు, పెళ్ళం లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు, అంతే.
ఆ.
ఒకటి ఐమాక్స్, నేను, అంతే. మీ మధ్యలో మీరు భగవంతునికి భక్తునికి అనుసంధానమైన అమెరికా దర్బార్ భక్తిలాగా సినిమాకు మాకు మధ్యలో మీరున్నారు, అంతే.
మరి నాగార్జున గారికి రిక్వెస్ట్ పెట్టినావా?
నాగార్జున గారికి చెప్తున్నా, ప్లీజ్ రిక్వెస్ట్ నాగార్జున గారు, బిగ్ బాస్ ఎంతో మందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు. ఒక కామన్ మ్యాన్, ఒక కూలి బిడ్డ, ఒక సినిమా యాక్టర్, ఒక అమ్మా నాన్న లేని అనాథకి ఒక అవకాశం అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నా.
గెలిస్తే ఏం చేస్తావు డబ్బులు?
కూలి బిడ్డలో పంచి పెడతా.
ఇంతకుముందు ఆయన అట్లే అన్నాడు కదా.
ఆయన చెప్పింది నేను చేస్తా, చేయకపోతే డేట్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడే నేలక చీరేయండి, భగత్ సింగ్ ఊరి తీసినట్టు ఉరి తీయండి ఆ తమ్మానికి, ఈ పోలికి.
అయినా మొత్తం
ఏందిరా నాయన ఇట్ట తీసిరంటే వాడు మాట తప్పిండని చెప్పి అన్నాడు.
అయినా రైతులకు వస్తాంటారు, మొత్తం ఉంగరాలు అవి వేసుకొని తిరుగుతున్నాడు బయట.
పెట్టనా?
ఆయన చెప్పింది నేను చేస్తా,
పెట్టొచ్చా? ఆన్.
నేను చేస్తా, చేయకపోతే చెప్పుల దండ వేయండి, నేలక చీరేయండి. ఏ జయమన సినిమాలో నేలక కోసారు కదా, అట్ట పోయిరి ఉరిశిక్ష ఆ పోలికి ఉరిదీయండి. ఖచ్చితంగా చేస్తా. బాండ్ పేపర్ రాసిస్తా, బాండ్ పేపర్ కూడా రాసిస్తా
ఇలా నిరాహార దీక్ష చేస్తే ఎంతమంది స్పందిస్తారని అనుకుంటున్నావు నువ్వు?
మేడం. ఇది మామూలు మేడం కాదు మేడం, ఇది నేను నమ్ముకున్నది ఇదే, ఇదే నాకు ఆయుధం.
హ్మ్.
ఎవ్వరు లేరు నాకు వెనక, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు, పోలీస్ బ్యాక్గ్రౌండ్ లేదు, అమ్మ నాన్న బ్యాక్గ్రౌండ్ లేదు, మనీ బ్యాక్గ్రౌండ్ లేదు, ప్రాపర్టీ బ్యాక్గ్రౌండ్ లేదు, హీరో బ్యాక్గ్రౌండ్ లేదు, విలన్ బ్యాక్గ్రౌండ్ లేదు, డైరెక్టర్ది లేదు, ప్రొడ్యూసర్ది లేదు.
ఎటువంటి బ్యాక్‌గ్రౌండ్ లేకపోయినా
నాకున్నదే ఒకే ఒక బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఇది, అంతే, మీడియా.
మీడియా.
I love media, అంతే.
ఎటువంటి బ్యాక్‌గ్రౌండ్ లేకపోయినా నిలదొక్కున్నోళ్ళు చాలా మందున్నారు. ఓన్లీ 'బిగ్ బాస్' ఒకటే ప్లాట్‌ఫార్మ్ కాదు కదా! ఇంకా చాలా ప్లాట్‌ఫార్మ్స్ ఉన్నాయి కదా!
నేను ఎంచుకున్నది ఇదే మేడం. నేను దీని ద్వారా నేనేమనుకోని వచ్చినంటే, మా నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం గ్రామం తడకమల్ల మా అమ్మ నాన్న ఉన్నన్ని రోజులు కూలి పని చేసారు. ఆర్థిక ఇబ్బందులతోటి అనారోగ్యంతో హాస్పిటల్ పడి గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చూపిస్తానికి నాకు ఆ డబ్బులు లేక ఇద్దరు గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోయారు. వాళ్ళు చనిపోయిన తర్వాత కూలీగా పుట్టినా కానీ కూలీగా చావద్దు అని చెప్పేసి ఇండస్ట్రీకి వచ్చిన
ఎందుకు నువ్వు శుభ్రంగా చదువుకొని నువ్వు ఓ పొజిషన్‌లో ఉంటే మీ అమ్మ నాన్నకి వైద్యం చేపించేవాడివి కదా!
మేడం. ఎంతోమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు మేడం, అందరికీ రాదు కదా. మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక ఆయన ఐఏఎస్ కావాలని గోల్ ఉంటుంది, ఆయన ఐఏఎస్ అవుతాడు.
హ్మ్.
ఇంకొక ఆయన ఐపీఎస్ అవుతాడు అని చెప్పేసి గోల్ పెట్టుకుంటే ఒక ఆయన ఐపీఎస్ అవుతాడు. నేను సినిమా హీరో కావాలని చెప్పేసి గోల్ పెట్టుకున్నా. ఎందుకంటే 0 to hero ఎవర్రా అని నేను చచ్చిన తర్వాత సెర్చ్ చేసినా కానీ నేను ఉండాలి.
అదే 'సంపూర్ణేష్ బాబుని' చూసాం ఆల్రెడీ. ఎవరికో లక్ ఉంటే గాని ఆళ్ళవ్వరు.
ఆయన జీరో ఏం కాదు మేడం, ఆయన జీరో ఏం కాదు, ఆర్థికంగా ఉన్నది, ఆయనకు ప్రాపర్టీ ఉన్నది.
హ్మ్. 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 హ్మ్.
ఆయన చిన్న హీరోనే, నేనేం ఆయన క్వశ్చన్ చేస్తలే, విమర్శిస్తలే.
ఇప్పుడు ప్రాపర్టీ వచ్చిందాయనకి.
కానీ ఇదివరకు కూడా కొంత కొంత ఉన్నది మేడం.
ఇదివరకేం లేదు కదా అతనికి.
అమ్మ ఉంది, నాన్న ఉన్నారు, పెళ్ళి అయింది.
హ్మ్. హ్మ్.
నాకు ఎవరినైనా అమ్మాయికి I love you, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా కానీ చెప్పు దిగుద్ది అంటారు.
హ్మ్.
మనీ ఉంటే అట్లా ఏమన్నారు కదా మేడం.
హ్మ్.
ఇంతకు ముందు కూడా ట్రై
ఫేమ్ ఉంటే కూడా ఏమన్నారు కదా మేడం.
ఇది ఓన్లీ మనీ ఫేమ్ కోసమే బిగ్ బాస్‌కెళ్ళాలనుకుంటున్నావా నువ్వు? మనీ, ఫేమ్ కోసం బిగ్ బాస్‌కెళ్ళాలనుకుంటున్నావా?
మనీ కోసం కాదు, ఫేమ్ కోసం. ఫేమ్ వస్తే సినిమాలో అవకాశాలు వస్తాయి, హీరో అవకాశం వస్తుంది.
ఎవరికీ లేనన్ని ఫేమ్ నీకుంది. మినిమమ్ డిగ్రీ అనే మాటతో నువ్వు అంత ఫేమ్ తెచ్చేసుకున్నావు.
అవును తెచ్చుకున్నా.
ఇంక దేనికోసం బిగ్ బాస్‌కెళ్ళి ఏం చేస్తావు?
సినిమా హీరో కావాలి మేడం, సినిమా హీరో కావాలి.
హ్మ్.
నాది అదే.
అన్ని రకాలుగా బావుండి అంత పెద్ద పెద్ద హీరోల సినిమాలే థియేటర్‌లో ఆడడం కష్టమైపోతుంది. నువ్వు సినిమా హీరో అయ్యి ఏం చేద్దాం అనుకుంటున్నావు? అది కరెక్ట్ నిర్ణయం
ఖచ్చితంగా నా సినిమా ఆడుతుంది మేడం. నా సినిమా రాజమౌళి తోటి ఉంటుంది, అందుకనే ఆడుతుంది.
నిన్ను వచ్చి ప్రొడ్యూసర్‌లు ఎలా వస్తారనుకుంటున్నావు అసలు? నిన్ను చూసి?
వస్తారు మేడం, ఫేమ్ తెచ్చుకుంటా కదా మేడం, ఫేమ్ తెచ్చుకుంటా.
హ్మ్.
నా హీరో డైరెక్టర్ ఎవరంటే రాజమౌళి అంటే లైన్ కడతారు నా కోసం,
హ్మ్. రాజమౌళి గారు వచ్చి డైరెక్ట్ చేస్తారని నమ్మకం ఉందా?
చేస్తారు, చేయించుకుంటా. మీరే వస్తారు కదా.
హ్మ్.
ఇదే దీక్ష ఈ బిగ్ బాస్కి పోయి వచ్చిన తర్వాత రాజమౌళి గారి ఇంటికి అడుగుతుంటా నేను, ఇదే దీక్ష చేస్తా.
హ్మ్.
Please sir Bigg Boss, please Bigg Boss అని ఇప్పుడు ఎట్లా రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ రాజమౌళి గారు నాకు ఒక అవకాశం అని చెప్పేసి,
ఎన్ని రోజులు చేస్తావు ఈ నిరాహార దీక్ష?
నాకు ఇది బిగ్ బాస్కు పోయే అవకాశం వచ్చే వరకు ఇది చేస్తా.
హ్మ్.
మళ్ళీ తర్వాత రాజమౌళి గారు నాతో సినిమా తీసేంత వరకు రాజమౌళి సార్ ఇంటికి అడుగుతుంటా.
ఇలా నిరాహార దీక్ష చేసే కంటే ఆడిషన్స్‌కెళ్ళొచ్చు కదా!
ఎక్కడ ఆడిషన్కి వెళ్ళాలి?
ఆడిషన్స్ జరుగుతాయి కదా! తెలుసుకొని ఇంత నీకు మీడియా కొత్తేం కాదు కదా!
ఎక్కడ? బిగ్ బాస్ దా? బిగ్ బాస్ దా?
ఆ!
బిగ్ బాస్ దా?
ఆ!
అలా కావట్లేదు మేడం. నేను ఆల్రెడీ ట్రై చేశా కానీ కావట్లేదు.
హ్మ్. హ్మ్. అసలు ఏమైంది బిగ్ బాస్ ఆడిషన్స్‌కెళ్ళినప్పుడు ఎలా ఉంది ఆళ్ళ నుంచి?
అంటే ఏమైందని అంటే నాకు ఒక యూట్యూబ్ ఛానల్ లేదు, ఒక ఫేస్బుక్ లేదు, ఒక ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎంతమంది ఉంటారు.
హ్మ్.
నాకున్న ఫాలోవర్స్ మీడియానే.
హ్మ్.
నేను నా సొంతంగా వ్యక్తిగతంగా నేనేం చేసుకోను.
హ్మ్.
చాలామంది మీడియా వాళ్ళకు ఒక ఇంటర్వ్యూ ఇవ్వరు, ఏదైనా మాట్లాడమన్నా మాట్లాడరు.
హ్మ్.
కానీ వాళ్ళు సొంతంగానే పెట్టుకొని వాళ్ళు సొంతంగా ఫేమ్ తెచ్చుకొని వాళ్ళు సొంతంగా ఫాలోవర్స్ తెచ్చుకోరు.
హ్మ్.
నేను నా సొంతంగా నేనేం చేసుకోవట్లేదు.
వాళ్ళడిగారా? ఇవి కావాలి ఫాలోవర్స్ కావాలి, ఇంతమంది ఫాలోవర్స్ ఉండాలి, ఫేమ్ ఉండాలని?
అడుగుతున్నారు అడుగుతున్నారు అడుగుతున్నారు.
ఆ! ఎళ్ళినప్పుడు అసలు ఏం మాట్లాడారు?
ఇప్పుడు ఆయన తేజ ఉన్నాడు మేడం.
హ్మ్.
ఆయన సినిమాకు ఆయనకు ఏం సంబంధం లేదు.
హ్మ్.
ఆయన కేవలం ఒక బావాచికి రెస్టారెంట్కి పోతాడు, ఒక బిర్యానీ తింటాడు, తిన్నది బాగుంది బాగలేదు అని చెప్పేసి బొర్ర పెంచిండు.
హ్మ్. హ్మ్.
ఆయనకు బిగ్ బాస్కి ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్.
ఆయన తీసుకుపోయి బిగ్ బాస్లో పెట్టారు.
హ్మ్.
మన పల్లవి ప్రశాంత్ కూడా ఆయనకు సినిమాకి ఏం సంబంధం లేదు, ఒక రైతు బిడ్డ అవకాశం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనమేం వ్యతిరేకిస్తలే.
హ్మ్.
గంగవ్వ ఆమె కూడా ఒక
హ్మ్. హ్మ్.
కూలీ ఒక చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్లు చేసారు.
హ్మ్.
షార్ట్ ఫిలిం ఆమెకు ఫేమ్ వచ్చింది.
హ్మ్. అంటే డబ్బులిస్తేనే బిగ్ బాస్ దాకా వెళ్తారు. ముందే డబ్బులిచ్చి ఎళ్తారు అని అంటున్నారు. మీరు అలా ఎళ్ళినప్పుడు ఏమన్నా అలాంటి పరిస్థితులు కనిపించాయా?
డబ్బులు ఇస్తేనే అవకాశం ఇస్తారన్న సంగతి అయితే నాకైతే తెలియదు.
హ్మ్.
అది నిజమా అబద్ధం అనే విషయం కూడా నాకు తెలియదు.
హ్మ్.
డబ్బులు ఇస్తేనే అవకాశం ఉందంటే మాత్రం నేను డ్రాప్ అయిపోతాను మేడం.
హ్మ్.
మరి నువ్వు ఆడిషన్స్‌కెళ్ళావు కదా! ఏం గమనించావసలు?
నేను ఆడిషన్ దానికి వెళ్ళలే మేడం, అలా మధ్యలో మధ్యలోనే ఉంటారు కదా మన వాళ్ళు ఏమంటలే.
ఆ! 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 మధ్యలో ఆడిషన్స్‌కి మధ్యలో ఉంటారా?
నేను స్టార్ మా ఆఫీస్కి పోయి కలిసిన, మేము ఫోన్ నెంబర్ ఇవ్వండి ఆడిషన్ జరిగేటప్పుడు చెప్తామని చెప్పారు, చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
తేజ, గంగవ్వ వాళ్ళతో ఫాలోవర్స్ ఉన్నారు కదా, మరి ఛానల్స్ పెట్టి ఫాలోవర్స్ సంపాదించుకోరు కదా.
నా ఫాలోవర్స్ అందరూ ఐమాక్స్ మీడియాలోనే ఉన్నారు మొత్తం.
ఎట్లా ఇది చెప్తే కరెక్ట్ కాదు కదా, మీడియా అంటే కరెక్ట్ కాదు కదా, నీకు సపరేట్ ఫాలోవర్స్ ఉండాలి కదా.
నువ్వు ఎక్కడ ఓపెన్ చేసినా
నువ్వు మరి
ఫాలోవర్స్కి బిగ్ బాస్కి ఏమైనా సంబంధం ఉందా అన్న?
మరి ఇప్పుడు సీజన్ 9లో అవకాశం రాకపోతే ఏం చేస్తావు?
మరక్కడ యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్ అని పెట్టావక్కడ.
ఏందన్నా?
సీజన్ 9లో అవకాశం రాకపోతే ఏం చేస్తావు?
ఖచ్చితంగా వస్తుంది అన్న, వస్తుంది, వచ్చేటట్టు చేస్తారు, మీ మీద నాకు నమ్మకం ఉంది.
ఒకవేళ రాకపోతే?
మరి అక్కడ యూట్యూబ్, ఇన్‌స్టాగ్రామ్ అని కొన్ని ప్రొఫైల్స్ అక్కడ పెట్టావు కదా!
ఇది అందరు ఇట్నే ఇగో అన్నకు వచ్చిన వేసినట్టు వేస్తుంటే ఇక తట్టుకోలేక పెట్టుకున్నా మేడం.
హ్మ్. అయితే నీకు అకౌంట్లు లేవా?
21 మంది 22 మంది ఫాలోవర్స్ వచ్చారు ఇప్పుడు దాకా. మినిమం దగ్గర ఇవి కూడా పేకున్నాయి మేడం, లేటుగా పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
నాకెందుకులే ఇప్పుడు నేను ఎట్లాంటి మనిషి అంటే మేడం, ఒక మామిడి చెట్టు కొనుక్కొచ్చి 10 రూపాయలు పెట్టి కొనుక్కొస్తా, ఆడ పెడతా, నీళ్ళు పోస్తా, ఈ కాయలు కాసిన తర్వాత ఎవరైనా తిని అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతా మేడం.
హ్మ్. హ్మ్. మరేంటి అక్కడ కొటేషన్ ఏదో రాసావు బాలీవుడ్, కోలీవుడ్ దానికేంటి అర్థం?
ఇదా మేడం, వీళ్ళందరూ హిందీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, తమిళ వాళ్ళు, మలయాళం వాళ్ళు, కన్నడ వాళ్ళు మన తెలుగు బిగ్ బాస్కి వచ్చి ఆడుతుర్రు మేడం.
ఆ! హ్మ్.
చూసేది మన తెలుగు వాళ్ళు, అవునా?
హ్మ్. హ్మ్.
మన తెలుగు వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా మన ఆంధ్ర వాళ్ళకి, మన తెలంగాణకు అవకాశం ఇవ్వకుండా వాళ్ళకి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది అన్యాయం కాదు మేడం. మన ఆంధ్ర వాళ్ళకి ఇవ్వాలి, మన తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలి, అందులో నాకు కూడా ఇవ్వాలి అని చెప్పేసి నేను చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. నాగార్జున గారికి గాని, స్టార్ మా వాళ్ళకి గాని ఏం చెప్పదలుచుకుంటున్నావు నువ్వు?
Please Bigg Boss, please Nagarjuna గారు, స్టార్ మా, దయచేసి మీరు ఎంతో మందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు, చాలా ధన్యవాదాలు. నేను ఒక కామన్ మ్యాన్, నేను ఒక అనాథ, నేను ఒక కూలి బిడ్డ, నేను ఒక సినిమా యాక్టర్, ఒక 4-5 సినిమాలు చేశాను, ప్రజెంట్ కూడా చేస్తున్నాను. దయచేసి నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వండి, ప్లీజ్ రిక్వెస్ట్. చాలామంది డబ్బులు కడితేనే పోతావు అని అడుగుతున్నారు, నాకనైతే డబ్బులు లేవు, దయచేసి ఆ డబ్బుల విషయంలో నన్ను మినాయించండి అని చెప్పేసి కూడా రిక్వెస్ట్ చేస్తాను.
ఒకవేళ నువ్వు ఎంపికైతే ఆడిషన్స్‌లో చూస్తే దాన్ని.